Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, కృష్ణపక్షం, చతుర్థి ఈరోజు, తదుపరి పంచమి. ఈరోజు బుధవారం, ఉత్తర భాద్రపద నక్షత్రం అండి. ఈరోజు మనం దుర్గాదేవి నామస్మరణ చేయాలి. ఈ నామాన్ని జపించడం వలన అపవాదాలు, అవమానాలు, నిందలు దూరం అయిపోయి మానసిక ఒత్తిడి తగ్గుతుంది అండి. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈరోజు మంత్రబలం ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః. అందరూ ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈరోజు మంచి మాట, చెడపకురా చెడేవు అంటారు పెద్దలు. మనం ఒకరిని చెడపాలని ప్రయత్నిస్తే మనమే చెడిపోతాం. ఒకరికి చెడు మోసం చేయాలనుకుంటే వాళ్ళకు వాళ్ళే వెనుక గొయ్యి తవ్వుకున్నట్లు అర్థమండి. ఆకాశానికి ఒక రాయి విసిరితే అది రెట్టింపు స్పీడ్తో తిరిగి మనపైన పడుతుంది. అలాగే మనం ఏదో ఒక రోజు ఎవరినైనా మోసం చేసినా చెడు చేసినా కూడా అది రెట్టింపు స్పీడ్తో మన వెంట వస్తూ ఉంటుంది. ఎవరో ఒకరు మనల్ని మోసం చేశారని, చెడు చేశారని వారికి తప్పుడు దారుల్లో మనల్ని మనం వారికి చూపిస్తే ఆ ఏదో ఒకరోజు ఆ చెడు మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దీనికోసం చిన్న కథ చెప్తాను. ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో అందరూ చాలా బాగా ఉండేవాళ్ళు. ప్రజలంతా కూడా మంత్రులు ఉండేవారు. ఆ మంత్రుల్లో ఒక మంత్రి చాలా మంచివాడు. ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా దానికి సొల్యూషన్ అని ఇస్తూ ఉండేవాడు. రాజుకు ఎప్పుడూ అనుకూలంగా ఉంటూ ఉండేవాడు. ఇది చూసి ఓర్వలేని ఇంకొంతమంది మంత్రులు అతన్ని ఎలాగైనా రాజ్యం నుంచి పంపించాలని ఒక ప్లాన్ వేస్తారు. ఆ ప్లాన్ ఎలా అంటే, ఒక క్షౌర క్షౌరం చేసేవారు ఉంటారు కదండి రాజుకు. సో ఆ క్షౌరం చేసేవారు మాత్రమే రాజు దగ్గరికి వెళ్ళి వెళ్ళి చేసినప్పుడు మా మంచిగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇది అదనుగా తీసుకున్న ఆ మిగతా మంత్రులు ఆ క్షౌరం చేసే అతనికి డబ్బులు ఇచ్చి మేము చెప్పిన విధంగా చెప్పు అని చెప్తారు. ఆ క్షౌరం చేసే అతని వ్యక్తి అలాగే వెళ్ళి రాజు దగ్గరికి, రాజా, నేను మీ దగ్గరికి క్షౌరం చేయడానికి వచ్చే ముందు రోజే నాకు కలపడుతుంది. మీ పూ మీ పూర్వీకులను దర్శించుకోవడానికి రోజు ఎవరో ఒకరు వెళ్తున్నట్టు వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మీరు ఎవరినైనా పంపించండి, వాళ్ళు పితృదేశంలో ఉన్నారు, ఆ దేశానికి ఎవరినైనా పంపించండి అంటే ఆ రాజు అదెలా సాధ్యమవుతుంది అని అంటాడు. సాధ్యమవుతుంది రాజా, నాకు తెలిసిన ఒక మాంత్రికుడు ఉన్నాడు, అతడు పంపిస్తాడు అని చెప్పగానే, సరే మన రాజ్యంలో అలాంటి వ్యక్తులు ఉన్నారా అని చెప్పేసి మరుసటి రోజు పిలిపిస్తాడు. పిలిపించగానే అతడు మంచిగా ఉండే మంత్రిని ఎన్నుకొని, ఇతడైతే అక్కడికి వెళ్ళడానికి అనుకూలం, జాతక చక్రం కూడా బాగుంది అని చెప్పే చెప్పి చెప్తాడు. మరి మీరు ఎలా పంపిస్తారు అని రాజుగారు అడిగితే, మా ఇంటి నుండే పంపిస్తాము, అక్కడికి దారి ఉంది అని చెప్తాడు. ఇది గ్రహించిన మంచి మంత్రి ముందుగానే ఆ మాంత్రికుడి ఇంటికి వెళ్ళి అక్కడ ఒక సొరంగం తవ్వేసుకుంటాడనమాట. సో అదేవిధంగా ఆ మాంత్రికుడు ఆ మంత్రిని అదే రూమ్లో బంధిస్తాడు. బంధించేసేసి అందులో పొగ పెట్టేసి అన్ని రూమ్లు మూసేసి లాక్ చేస్తారు. ఇక ఆ మంత్రి మంత్రి సొరంగం తవ్వుకుంటాడు కదండి, అందులోంచి ఒక కన్నం పెట్టేసుకొని బయటకు వెళ్ళిపోయి ఒక మూడు నెలలు ఎవరికీ కనిపించకుండా ఉంటాడు. ఇక మిగతా మంత్రులంతా అతని పీడ విరగడైంది, అతడు చచ్చిపోయాడు అని భావించి మంచిగా కుట్రలు పన్నాగాలు చేస్తూ ఉంటారు. మూడు నెలల తర్వాత ఆ మంచి మంత్రి వచ్చి మహారాజా అని నవ్వుతూ ఆ రాజును గ్రీట్ చేస్తాడనమాట. మీ పితృవులను మేము కలిసామండి, అందరూ సంతోషంగా ఉన్నారు, కానీ వారికి ఒకటే చింతన ఉంది, క్షౌరం చేసేవారు ఎవరూ లేరు అని చెప్పేసి అని చెప్తాడు. అప్పుడు రాజుగారు ఎవరిని పంపించమన్నారు మా పితృవులు అంటే, మన రాజ్యంలో మీకు రోజు చేసే క్షౌరగాన్నే పంపించమన్నారు అనగానే ఆ క్షౌరం చేసే అతనికి భయమేసి మహారాజా నన్ను క్షమించండి అని తప్పు ఒప్పుకుంటాడు. అప్పుడు రాజు నీతో ఎవరు ఇలా చేయించమన్నారు అని చెప్పగానే మంత్రులందరూ కలిసి ఇలా నాకు చెప్పారు అని చెప్పగానే ఆ మంత్రులను ఈ క్షౌరం చేసే అతన్ని కారాగారంలో బంధిస్తారు. ఆ తర్వాత ఆ రాజు ఆస్థానంలో కొత్త మంత్రులను నియమించుకుంటాడు. చూసారు కదండి, ఒకరికి చెడు చేయాలనుకుంటే తిరిగి ఆ చెడు వాళ్ళనే ఎలా బంధించేలా చేసిందో. అందుకే మనం ఎప్పుడూ కూడా ఒకరికి చెడు చేయకూడదు, మోసం చేయకూడదు. ఇక ఈరోజు నిత్య పరిష్కారం అండి. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని కల ఉంటూ ఉంటుంది. సో దీనికి పరిహారంగా వేప చెక్ వేప చెక్కుతో ఇల్లులాగా నిర్మాణం చేసి దేవుని రూమ్లో పెట్టి రోజు పూజించండి. అమ్మ ప్రకృతి మాత మాకు గృహయోగాన్ని ప్రసాదించు అని తలుచుకొని ఆ ఇంటిపై రోజు అక్షింతలు వేయండి. ఇలా ప్రతిరోజు చేయడం వలన గృహయోగం కలుగుతుంది. ఇక ఈరోజు తారాబలం అండి. ఉత్తర భాద్రపద నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదనతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధకతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి సంపద తార, పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రం వారికి జన్మతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్ర ద్వార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. చాలామంది కూడా ఇంటికి ఎగ్జిట్ మూడు ద్వారాలు పెట్టుకుంటారు. అది పెట్టుకోకూడదండి. ఉంటే నాలుగు ద్వారాలైనా ఉండాలి, లేదంటే రెండు ద్వారాలైనా ఉండాలి, లేదంటే సింహద్వారం ఒకటే ఉండాలి. అంతేకాని ఇంటి పునాది నుంచి బయటికి వచ్చేలాగా మూడు ద్వారాలు ఏర్పాటు చేసినట్లయితే స్త్రీలకి క్యాన్సర్ లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విపరీతమైన యాక్సిడెంట్స్ అనేవి అవుతాయి. సో దీన్ని మార్చుకుంటే మంచిది. అలా మార్చుకోవడం కుదరకపోతే ఒక స్త్రీ శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకోండి. ఇక రేపు ఉదయం పూజ అండి. మనకు అపవాదాలు దూరమై, అపనిందలు దూరమై, ఆపదలకు పరిష్కార మార్గం కావాలంటే రేపు రావి చెట్టుకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి రండి. రావి చెట్టును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. ఇలా కుదరని వాళ్ళు ఇంట్లో శివలింగం పైన నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఆ నువ్వుల నూనెను తీసుకొని తులసి దగ్గర దీపం పెట్టండి. ఆ తర్వాత పాలు నీళ్లతోని శివలింగాన్ని కడిగి ఎర్రచందనం రాసి బిల్వదళాలతోనే అర్చించండి.
ఇంట్లో దారిద్ర్యం దూరమై బంగారం నిలవడం కోసం ఈరోజు సాయంత్రం చిటికెడు గోధుమలు, తెల్ల ఆవాలు, ఒక చిన్న బంగారపు ముక్క, బంగారపు ముక్క లేకపోతే ఒక చిటికెడు పసుపు కలిపి మూట కట్టేయండి. మూట కట్టి ఆ మూటను సింహద్వారం పైన కానీ, లేకపోతే ఇంట్లో దేవుడు పూజా రూమ్ పైన కానీ, లేదంటే అల్మారాలో కానీ పెట్టి సాంబ్రాణి ధూపం వేసి, అమ్మ లక్ష్మీమాత మా ఇంట్లో దరిద్రం దూరమై బంగారం నిలవాలని సంకల్పం చేసుకోండి.